Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము. సజీవులుగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, దేవుని కృప, తండ్రి కాపుదలే కదా. మరి అంత భద్రంగా అంత క్షేమంగా ఉంచిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి దగ్గర మరొకసారి పెడదాము. ప్రార్థన చేసిన తర్వాత మీరు ప్రశాంతంగా ఉండాలి. ప్రార్థనకి తండ్రి జవాబు ఇచ్చే ముందు అసలు మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఇంట్లో పలానా వాళ్ళు మారాలి, పలానా వాళ్ళు పలానా సమస్య ఇది, నా సమస్య పోవాలి అని తండ్రిని అడుగుతున్నాం. సమస్య తీసేయడానికి తండ్రి సిద్ధంగా ఉన్నాడు. కానీ అడిగిన మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మన మాట ఎలా ఉంది, మన ప్రవర్తన, మన మనసు ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తండ్రి చూస్తాడు. మనం ప్రార్థనలో ఉన్నప్పుడే తగ్గింపుతో దీన మనసుతో ఉండి ప్రార్థన అయిపోయిన తర్వాత ఇక లోకస్తులాగా దురుసుగా కోపం, ద్వేషం అలా పెట్టుకుంటే మనసులో ఖచ్చితంగా జవాబు అనేది రాదు. ఇంట్లో వాళ్ళతో మనం ఎలా ఉంటున్నాం, బయట వాళ్ళతో ఎలా ఉంటున్నాం, ఇరుగు పొరుగు వారితో మనం ఎలా ఉంటున్నాం, మన మాట తీరు ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది అనేది తండ్రి ఖచ్చితంగా పరిశీలన చేసిన తర్వాతే పంపిస్తాడు జవాబు. ఎందుకంటే బైబిల్లో మనకి చాలా మంది ప్రవక్తలు, చాలా మంది భక్తుల జీవితాలు మనం చదువుకున్నాము. ప్రతి విషయంలో దేవునికి భయభక్తులు కలిగి దేవుని తండ్రి చూస్తున్నాడు అనే భయముతో జీవిస్తా అందరితో సమాధానంగా, ఓర్పు, సహనంతో, దీర్ఘశాంతంతో అలా ఉండాలంటే చాలా కష్టం సిస్టర్ అంటారేమో. మన తండ్రి లేడా? మన తండ్రి ఎంత శక్తిగల తండ్రి. యేసయ్య ఎంత తగ్గించుకున్నాడు, ఎంత ఓర్చుకున్నాడు, ఎంత సహించాడు, ఎంత అవమానకరంగా, అసలు ఒక్క తప్పు చేయకపోయినా కూడా ఎంత అవమానకరంగా మాట్లాడారు. అయినా సరే ఒక్క మాట ఎదురు మాట్లాడాడు, తిరిగి మాట్లాడలేదు కదా. ఎంత హింసించారు, ఎంత కొట్టారు, కొరడాలతో కొట్టారు, సిలువ వేసిన మేకులు గుచ్చుతున్నా కూడా వారి మనసులు మార్చగల శక్తి ఉంది. అయినా సరే సహించాడు, తగ్గించుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఎందుకంటే ఆ ఓర్పే మనకి అలవాటు అవ్వాలని, ఆ సహనమే మనం కలిగి ఉండాలని, ఆయన బిడ్డలుగా మనల్ని ఎవరన్నా ఏదైనా మాట అన్నా కూడా మనం ఓర్చుకొని ఉండాలన్నది దేవుని తండ్రి చేసి, తండ్రి ఓర్పుగా ఉండి మనకు చూపించాడు. మనం ఉండాలి. మరి తండ్రి అమ్మో యేసయ్య అంటే నాకు చాలా ఇష్టం, అసలు నా ప్రాణం, నా యేసయ్య అంటే నా ప్రాణం అంటాము. కానీ అలాగే మనం జీవిస్తున్నామా లేదా అనేది తండ్రి చూస్తాడు. మాట అనేసి సరిపోదు కదా. ఆ ప్రకారంగా మన జీవితాలు కూడా మార్చుకోవాలి. ఓర్పు, సహనం. ఇప్పుడు మీరు ప్రార్థన ఏకీభవిస్తున్న మీ గురించి చెప్తున్నాను. మీరు అలా నడుచుకుంటున్నారా లేదా, మీ బిహేవియర్ ఎలా ఉంది, మీ మాట తీరు ఎలా ఉంది, మీ చూపులు, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో అవన్నీ పరిశీలన చేసిన తర్వాతే తండ్రి ప్రార్థనకి జవాబిస్తాడు, సమస్యకి పరిష్కారం పంపిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా నడుచుకోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తోత్రం నా ప్రభ. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరు దయచేసిందే నా ప్రభ. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభ. అలాగే ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. మేమెంతయ్యా, మా భక్తి ఎంత, మా బ్రతుకులు ఎంత నా తండ్రి. మా మీద జాలిపడి నా ప్రభ, మా మీద కనికరపడి, మా మీద మీ వాత్సల్యత నూతనంగా పుట్టడానికి మేమే పాటి వారం నా ప్రభ. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా తెలివి గల వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా నా తండ్రి. మరి ఎంతో మంది ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. యుద్ధంలో ఎంతో మంది మరణించారని నా ప్రభ ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి నా ప్రభ మమ్మల్ని సజీవులెక్కలో ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే నా ప్రభ మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరితో నా ప్రభ మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభ మీరు దర్శించండి నా తండ్రి. మా కుటుంబాలు మే మేం కట్టుకుంటే నా ప్రభ ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్యకి నా ప్రభ కూలిపోయిద్ది నా తండ్రి. కానీ మీరు కడితే, మీ హస్తాలతో మా కుటుంబాలు కడితే నా తండ్రి, బండ మీద కట్టిన ఇల్లులాగా ఎన్ని శ్రమలు, ఎన్ని సమస్యలు, ఎంత తుఫాను వంటి సమస్యలు వచ్చినా సరే స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. ఎందుకంటే మీ హస్తంతో కట్టారు కాబట్టి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మా కుటుంబాల్లో ఉన్న నా ప్రభ శాంతిని తీసివేయండి నా తండ్రి. మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపండి. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, ఒకరి మీద ఒకరికి నా ప్రభ ఉన్న మనస్పర్ధలు తీసివేసి నా తండ్రి, మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపండి. మీ ఓర్పును మాకు అనుగ్రహించండి. మీ ఓర్పు, మీ సహనం, మీరెంత క్షమించారు అటువంటి నా ప్రభ మనసుని నా తండ్రి క్షమించే మనసుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు సిలువలో ఎంత ఓర్చుకున్నారో నా ప్రభ అలాంటి ఓర్పుని నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే దీర్ఘశాంతను మా కుటుంబాల్లో ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీ శాంతితో మా కుటుంబాలు నింపండి నా ప్రభ. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసు మా అందరికీ అనుగ్రహించండి. కుటుంబంలో నా ప్రభ మరి ప్రతి ఒక్కరి భార్యకి, భర్తకి, అత్తమామలకి, బిడ్డలకి నా ప్రభ, ఇంకా ఎవరెవరైతే కుటుంబాల్లో ఉన్నారో నా తండ్రి, కుటుంబ సభ్యులందరికీ నా తండ్రి సాత్వికమైన మనసు బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభ ఉద్యోగాల కోసం నా తండ్రి ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు నా ప్రభ, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి ఏ ఉద్యోగం సరైనదో నా ప్రభ మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మీరు నిర్ణయించిన పెట్టిన ఆ ఉద్యోగాన్ని పొందుకునే వరకు బిడ్డలకు ఓర్పు, సహనాన్ని నా ప్రభ, విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు నా తండ్రి మీరే ముందుండి బిడ్డల్ని ముందుకు నడిపించమని అడుగుచున్నాం ప్రభ. మరి నా తండ్రి నాకు తోడుగా ఉన్నప్పుడు నేను మాట్లాడితే ఖచ్చితంగా నాకు ఉద్యోగం రాదు, కానీ నా తండ్రి నా పక్కన ఉంటే ఖచ్చితంగా నాకు ఉద్యోగం వచ్చింది. నేను ఎంతమంది పోటీకి వచ్చినా నేను మాత్రమే సెలెక్ట్ అవుతాను. అది నా జ్ఞానము, నా టాలెంట్ కానే కాదు, నా తండ్రి నా తండ్రి నాకు తోడుంటాడు కాబట్టి అనే ప్రభ విశ్వాసాన్ని బిడ్డలో కలిగించు నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో నా తండ్రి, మంచి సీట్ రావాలి, ఫ్రీ సీట్ రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదు నా ప్రభ, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభ ప్రతి ఒక్కరికి మీరే ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభ. మరి బిడ్డలు కోరుకున్న విధంగా నా తండ్రి ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్న మా సొంత జ్ఞానంతో ఆలోచిస్తే మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో మాకైతే తెలియదు నా ప్రభ. సమస్తము ఎరిగి ఉన్న దేవా, నిన్న నేడు నిరంతరం కూడా ఉన్న దేవా, మరి బిడ్డలు నా తండ్రి వారి సొంత జ్ఞానంతో ఆలోచించకుండా మీ మీదే ఆధారపడాలనే మనసుని ప్రభ బిడ్డలు కలిగించండి నా తండ్రి. నా తండ్రి చిత్తంలోనే నా భవిష్యత్తు ఉండాలి అనే ప్రభ కోరుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ మరి బిడ్డలు నా ప్రభ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, గవర్నమెంట్ జాబ్స్ రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి, మరి ఎవరైతే నా ప్రభ ప్రమోషన్ రావాలని, ట్రాన్స్ఫర్ కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి. మొదట నా ప్రభ ఉద్యోగం ఇచ్చిన మీకు మనస్ఫూర్తిగా ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పే హృదయాలని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్స్ రావాలని, టీచర్ జాబ్ రావాలని, స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, రైల్వే జాబ్ నా తండ్రి, ఇంకా వాళ్ళు ఏ జాబ్ ఏ ఉద్యోగం అయితే కోరుకుంటున్నారో లోకస్తులాగా బిడ్డలు ఆలోచించలేకుండా నా తండ్రి చిత్తం అయితే నాకు ఉద్యోగం వచ్చింది, నా తండ్రి చిత్తం అయితేనే నాకు రావాలి, నా సొంత ఆలోచన కాదు అని నా ప్రభ మరి తెలివిగా మాట్లాడే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డల భవిష్యత్తు నా ప్రభ మరి ఏ తల్లిదండ్రులు అయితే తమ బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమని అడిగారు, ప్రతి ఒక్కరు బిడ్డ నా ప్రభ మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మాకైతే తెలియదు ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, లోకస్తులాగా మేము ఆలోచిస్తాం నా ప్రభ. కానీ నా తండ్రి మీరిచ్చే జ్ఞానంతో నా ప్రభ మీకు దగ్గర చేయాలనే ఆలోచన మాకు అనుగ్రహించండి నా తండ్రి. లోకస్తులాగా నా ప్రభ మరి ప్రతి విషయం గురించి మేము భయపడకుండా ఆలోచించకుండా మీ హస్తాల్లో పెట్టి నా తండ్రికి అప్పగించిన నా బిడ్డలు, నా తండ్రి నా పక్షాన ఉన్నాడు, నా తండ్రిని ముందు నా బిడ్డను ముందుకు తీసుకెళ్తాడు నా తండ్రి అని నా ప్రభ ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా అటువంటి హృదయాలు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డల ఫీజుల విషయంలో కూడా మీరే అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరైతే స్థలాన్ని అమ్మకానికి పెట్టారో, పొలాన్ని అమ్మకానికి పెట్టారో నా ప్రభ, మరి ఏ సమస్యల వల్ల అవి అమ్ముడు అమ్మాలని ప్రభ బిడ్డలు నిర్ణయించుకున్నారు, మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. బిడ్డలకు ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరి గృహంలో ప్రభ మీ ఆశీర్వాదంతో నింపండి, నూతన ఆశీర్వాదంతో నా ప్రభ మా కుటుంబాలు నింపండి నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే నా తండ్రి మా కుటుంబాలు బాగుపడతాయి. మీ ఆశీర్వాదం ఉంటేనే నా ప్రభ మా కుటుంబాలు సమృద్ధిగా ఉంటుంది, ఏ లోటు ఉండదు నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి మేము ఎంత కష్టపడ్డా కూడా అది నిలబడాలి అంటే మీ ఆశీర్వాదం ఉంటేనే నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. కానీ బిడ్డలు నా తండ్రి ఆర్థిక సమస్యలతో ఎంతో ఇబ్బంది పడుతున్నారు నా ప్రభ. జాలిగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. మనుషుల మీద ఆధారపడవు నా ప్రభ. మనుషులను నమ్ముకున్నట్టు కంటే మిమ్మల్ని ఆశ్రయించడం మేలన్నారు. మేలుకరమైన మీ పాదాల దగ్గర నా తండ్రి బిడ్డలు నా ప్రభ కన్నీరు కారుస్తుండగా ప్రతి ఒక్కరి గృహంలో నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీ ఆశీర్వాదంతో నింపమని అడుగుచున్నాం నా ప్రభ. మీరు ఆశీర్వదించిందాక మీ పాదాలు వదిలిపెట్టవు నా తండ్రి. మీరు నా ప్రభ మా మీద కోపడ్డా సరే నా తండ్రి, మా కుటుంబాలు మమ్మల్ని ఆశీర్వదించేదాకా, మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపేదాకా మిమ్మల్ని విడిచిపెట్టావు నా ప్రభ. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా ప్రభ. వారు పనిచేసే దగ్గర నా తండ్రి ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ఇబ్బందులు బిడ్డలు కలగకుండా నా ప్రభ మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం. వారు ఎవరెవరి దగ్గర అయితే ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరి కింద పని చేస్తున్నారు, ఎవరి దగ్గర నా ప్రభ మరి పనుల కోసం వెళ్ళారు, ఏ ఊళ్ళకి వెళ్ళారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ కృప తోడుగా ఉంచమని అడుగుచున్నాం. మరి మీ బిడ్డలు పనిచేసే దగ్గర నా తండ్రి ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించి వారిని ఇబ్బంది పెట్టకుండా వారు చేసిన పనికి తగిన జీతాన్ని నా ప్రభ ఇవ్వాలి అనే మనసుని ఆ యజమానుడికి ఇవ్వండి నా తండ్రి. బిడ్డలకు ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు కలగకుండా మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ యవన కాలంలో మీ కాడిని మోయట నరుడికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి మాట వినట్లేదని ఎంతో మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు ప్రభ. తప్పు మాదే నా తండ్రి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అన్నారు. వారిని సరైన క్రమంలో పెంచకపోవడం తప్పు మాదే నా తండ్రి. ఇప్పుడు మేమే బాధపడుతున్నాం ప్రభు. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మరి ఆ ఆ బిడ్డల మనసులో నా ప్రభ మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. చెడు వ్యసనాలకు ఎవరైతే బానిసలు అయ్యారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు నా ప్రభ, చెడు జీవితంలో నా ప్రభ ఎవరైతే జీవిస్తున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభ మరి ఆ చెడు నుంచి నా ప్రభ, చెడు వ్యసనాల నుంచి బిడ్డలను విడిపించమని అడుగుచున్నాం ప్రభ. ఆ త్రాగుడు నుంచి నా ప్రభ బిడ్డను విడిపించి ఆ కుటుంబాలు కట్టమని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు భయపడకుండా, అధైర్యపడకుండా నా తండ్రికి నేను అప్పగించే నా బిడ్డల్ని ఖచ్చితంగా నా బిడ్డను సరిచేస్తాడు, ఖచ్చితంగా నా భర్తను మారుస్తాడు నా తండ్రి, ఖచ్చితంగా నా కుటుంబాన్ని కడతాడు అనే ప్రభ సహనాన్ని నా తండ్రి, ఓర్పుని, మీ ఎడల భయము భక్తిని నా తండ్రి, మీ ఎడల విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీకు లోపడాలి, మీకు దగ్గర అవ్వాలి. మీరు చేసిన మేలుకి నా ప్రభ ఆ మహిమ ఘనత మీకే చెల్లించి హృదయాలను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభువా మరి కుటుంబాల్లో నా తండ్రి మనస్పర్ధలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని మా అందరికి అనుగ్రహించండి నా తండ్రి. అప్పులున్న ఆర్థిక సమస్యలు ఉన్నా సరే నా తండ్రి మరి సమాధానంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నా తండ్రి నాకున్నాడు అనే ధైర్యాన్ని నా ప్రభా బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభా బిడ్డలకు ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలకున్న నా ప్రభా మరి ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా ఆ భూమిని ప్రభ మీరు ఆశీర్వదించి నా తండ్రి సమృద్ధిగా నా ప్రభ బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి మరి ఎటువంటి తెగుళ్ళు నా తండ్రి, ఎటువంటి విపత్తులు నా ప్రభ, ఎటువంటి అనుకోని ఆపదలు బిడ్డలకు రాకుండా నా ప్రభ మరి ఆ భూమి చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఏ సమయంలో నా తండ్రి ఎటువంటి ఎరువులు వాడాలి, ఎలా సాగు చేయాలి, ప్రతి విషయాన్ని ప్రభ బిడ్డలకు ఆలోచన మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి అనుకోని వర్షాల వల్ల నా ప్రభ ఎవరు పంట నష్టపోకుండా, ఒకవేళ నష్టపోయినా తిరిగి నా ప్రభ బిడ్డలు లాభం పొందుకునేలా పరిస్థితులు మార్చగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు నష్టపోకుండా, పంట నా ప్రభ నష్టపోకుండా తిరిగి మామూలు పంట నా తండ్రి మామూలు స్థితికి వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి మరి ప్రయాణాలు పనులు మీరే తోడుగా ఉండండి ప్రభ. పగలు ఎండ దెబ్బ అయినను మీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను మీకు తగలదన్నారు నా తండ్రి. మరి మేమైతే నా ప్రభ మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలకు నా ప్రభ మరి బయట ఎవరైతే తిరుగుతున్నారు, పనుల కోసం వెళ్తున్నారు, ఎండ దెబ్బ అయినా సరే నా ప్రభ వడదెబ్బ కానీ ఎవరికి తగలకుండా, చిన్న బిడ్డలకు కానీ ముసలి వాళ్ళ దాకా ఎవరికి తగలకుండా నా ప్రభ మీ రక్షణ కంచె బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి కోర్టు కేసులు నడుస్తున్నాయో నా తండ్రి మరి బిడ్డల పక్షాన మీరుండి నా ప్రభ మరి బిడ్డల తప్పు ఏది లేదు అని నా ప్రభ మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ బిడ్డల తప్పు లేకపోతే మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా తండ్రి మీరే నా ప్రభ మరి మాట్లాడి న్యాయాధిపతి మీరే తీర్పు తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. న్యాయము జరిగించమని అడుగుచున్నాం ప్రభ. అన్యాయమైన తీర్పు బిడ్డలు పొందుకోకుండా నా తండ్రి నా ముందున్నాడు, నా తప్పు లేదు, అనవసరంగా నా మీద కేసు పెట్టారు, కానీ న్యాయాధిపతి నా తండ్రి ఉన్నాడు, తీర్పు తీర్చగల శక్తి గల తండ్రి నా తండ్రి న్యాయాధిపతి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే ప్రభ హృదయాన్ని ధైర్యాన్ని బిడ్డలకు కలిగించిన నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ న్యాయమైన తీర్పును నా ప్రభ మీరు ఇవ్వబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఎవరైతే నా తండ్రి అప్పులు తీరాలని ప్రభ స్థలాన్ని అమ్మకానికి పెట్టారు, పొలాన్ని అమ్మకానికి పెట్టారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరే తోడుగా ఉండండి నా తండ్రి. వారికి ఇచ్చిన దాన్ని వారు పోగొట్టుకునే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే హాస్పిటల్ నా తండ్రి మరి చెకప్ కోసం వెళ్తున్నారు నా ప్రభ, ప్రతి ఒక్క రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అనారోగ్యంతో ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, మరి వారి గృహాల్లో ఉన్నారు నా తండ్రి, పక్షవాతంతో నా ప్రభు మంచంలో ఉన్నారు, నడవలేని స్థితిలో, మాట్లాడలేని స్థితిలో ఉన్నారు, ఇంకా అనేకమైన నా తండ్రి అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మొదట నా ప్రభు బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి ఏదో విషయంలో మేమే జారిపోయి ఉంటాం నా తండ్రి, అందుకే మాకు ఈ పరిస్థితి వచ్చింది అని బిడ్డలు గ్రహించుకునే హృదయాలను బిడ్డలకు ఇచ్చి నా ప్రభ ప్రశాంతమైన నా తండ్రి బిడ్డలకి నా ప్రభ ఆ హృదయాన్ని ఇచ్చి మీ ఎడల విశ్వాసాన్ని కోల్పోకుండా వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత యేసు నామంలో కలిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ ప్రయాణాలు చేస్తున్నారో నా తండ్రి, మరి ఊళ్ళకి సెలవుల కోసం ఊళ్ళ కోసం వెళ్తున్నారో నా తండ్రి, మరి వేరే దేశంలో ఉన్న వాళ్ళు, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే నా ప్రభ ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి. ఎటువంటి ప్రమాదాలు నా తండ్రి, ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా మీ కాపుదల బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి జరుగుతున్న యుద్ధాన్ని ఆపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. యుద్ధాన్ని మీరు కోరుకోరు నా తండ్రి, శాంతిని మీరు కోరుకుంటారు నా ప్రభా. ప్రతి ఒక్కరికి మీ శాంతిని అనుగ్రహించండి నా తండ్రి. మరి యుద్ధానికి వెళ్ళకూడదనే మనసాన్ని మనసు నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ శాంతి సమాధానంతో నా ప్రభ దేశాలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభ. కఠినమైపోతున్న హృదయాలను కూడా కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చమని అడుగుచున్నాం ప్రభ. మరి యుద్ధంలో నా ప్రభ ఎవరైతే తమ వాళ్ళని కోల్పోయి ఉన్నారు, పోగొట్టుకుని ఉన్నారు, ఆ కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. ఆ కుటుంబానికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి పూర్తి ఓదార్పు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బాధపడకుండా, దుఃఖపడకుండా, దుఃఖంలోనే ఉండిపోకుండా, అధైర్యపడకుండా నా తండ్రి ఆ కుటుంబాలకు నా ప్రభ పూర్తి ఓదార్పును మీరు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న దుఃఖాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే గాయపడి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో బిడ్డలకి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ భర్తను పోగొట్టుకుని భర్తను కోల్పోయి ఉన్నారో నా తండ్రి, ఆ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి ఆ తల్లులు బాధపడకుండా నా కుటుంబాన్ని నేనెలా పోషించాలి, నా బిడ్డలు నేనెలా పోషించాలి, ఎలా చదివించాలి అని నా ప్రభు బిడ్డలు అధైర్యపడకుండా ఉన్న అప్పులు నేనెలా తీర్చాలి అని నా ప్రభు ఆ విశ్వాసంతో మాట్లాడకుండా ధైర్యాన్ని కోల్పోకుండా మీరు చెప్పిన మాట ఒక్కసారి జ్ఞాపకం చేసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానన్నాడు నా తండ్రి. నా భర్త నాకు లేకపోయినా, నా తల్లిదండ్రులు నాకు తోడుగా లేకపోయినా పరమ తండ్రి నాకున్నాడు, నా పక్షాన వ్యాజ్యమాడతాడు, నాకు కావలసినవన్నీ నా తండ్రి సమకూరుస్తాడు, నా అప్పులు తీరే దారి నా తండ్రి చూపిస్తాడు, నా బిడ్డల భవిష్యత్తు నా తండ్రి నిర్ణయించి పెడతాడు అని నా ప్రభు విశ్వాసంతో మీ వైపు తిరిగి ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మీకు దగ్గర అవ్వాలి, ప్రతి ఒక్కరు మీకే మహిమ ఘనత చెల్లించాలి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీరు వారి జీవితంలో చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని వారు ఏ పనిలో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా మీకు మనస్ఫూర్తిగా నా తండ్రి కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ.
అలాగే నా తండ్రి బాలుడు నా ప్రభ నీ బాల్య దినములంతే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుమని చెప్పిన దేవా, బాల్యంలో ఉన్న మా బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మీ హస్తాల్లో పెట్టే అర్హత కూడా మాకు లేదయ్యా. కానీ బిడ్డలు చిన్న బిడ్డలుగా ఉన్నప్పటి నుంచి మీ భక్తులు ఎంతో మంది నా ప్రభు మీరు ఎంత చక్కగా పెంచారు, మీకు దగ్గర అయ్యేలా పెంచారు. అటువంటి అదృష్టాన్ని నా ప్రభ మా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మాకైతే అర్హత లేదు నా ప్రభ, మీ పాద ధూళి దుమ్మితో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. జాలిగల దేవ, మీ బిడ్డలు ఎలాగైతే పెంచారు, మీకు దగ్గర ఎలాగైతే చేసుకున్నారు, మాకున్న చిన్న బిడ్డలు కూడా మీకు దగ్గర అవ్వాలి నా ప్రభ. ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు, అనారోగ్య సమస్యలు వచ్చినా మీ నుండి మాత్రం బిడ్డలు దూరం చెయ్యొద్దు నా తండ్రి. వారికి మంచి ఉద్యోగం రాకపోయినా పర్వాలేదు, మీకు దగ్గరైతే చాలు నా ప్రభ. వారికి మంచి మార్కులు రాకపోయినా పర్వాలేదు, కానీ మీ నుండి మాత్రం దూరం అయ్యే పరిస్థితి నా ప్రభ బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీకు దగ్గరైతే చాలు నా ప్రభ. మీ గురించి ఆలోచిస్తే చాలు, ప్రతి విషయంలో మీ మీద ఆనుకుంటే చాలు, మీ గురించి ఆలోచించాలి. మీరు చేసిన మేలు ప్రతిరోజు బిడ్డలు జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతలు చెప్పాలి. అటువంటి హృదయాలను, అటువంటి మనసులతో నా ప్రభ మా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఈ రోజు నా తండ్రి జన్మదినం జరుపుకుంటున్నారో బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అనుగ్రహించి గడిచిన సంవత్సరాలంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. మరి ఈ నూతన సంవత్సరంలో బిడ్డలు సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. నూతన దయా కిరీటం బిడ్డలకు అలం అలంకరించిన ప్రభ మంచి భవిష్యత్తు నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి. మంచి నా ప్రభ నూతన ఆశీర్వాదంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభ. మీ మీద ఆనుకోవాలి, మీకు దగ్గర అవ్వాలి, మిమ్మల్ని మాత్రమే సేవించాలి అనే హృదయాల, నూతన హృదయాలని, బలమైన తీర్మానాన్ని ప్రభా బిడ్డలు చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. తగ్గింపు మనసు, దీన మనసు, తగ్గింపు ప్రవర్తన నా ప్రభ మీ ఎడల నా తండ్రి భయము భక్తి కలిగి నడుచుకునే అటువంటి గుణాలతో నా ప్రభ, అటువంటి మనసులు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఉద్యోగాలు చేసే వాళ్ళైతే వారి ఉద్యోగాలు ఇంకా నా ప్రభ మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం. మరి చదువుకునే వాళ్ళైతే మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీ మీదే ఆనుకునే మనసు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే నా ప్రభ మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో మరి మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదని చెప్పిందేవా, మరి ఇప్పటి వరకు వాళ్ళు నా ప్రభ మరి సంతోషంగా నా తండ్రి కలిసి ఉన్నారంటే అది మీ చిత్తమే నా తండ్రి. మీ చిత్తంలో వాళ్ళు జతపడ్డారు కాబట్టి నా ప్రభ ఎవ్వరు వాళ్ళని విడగొట్టకూడదు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన బిడ్డలకి ఎప్పటికీ రానివ్వద్దు నా ప్రభ. ఆ కుటుంబంలో ఎటువంటి లోటు, ఎటువంటి ఆటంకాలు, ఆర్థిక పరిస్థితులు లేకుండా నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో ఆ కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారికి బిడ్డలను అనుగ్రహించుంటే నా ప్రభ ఆ బిడ్డలకు భవిష్యత్తు, మంచి భవిష్యత్తును మీరే అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డల ఫీజుల విషయంలో మీరు ఎటువంటి ఇబ్బందులు బిడ్డలు పడకుండా నా తండ్రి వాళ్ళకి కావలసిన సమస్తాన్ని మీ చిత్తంలో నా ప్రభ సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఈ నూతన దాంపత్య జీవితం నా తండ్రి, ఈ నూతన సంవత్సరంలో నా ప్రభ ఇంకా బిడ్డలు మీకు దగ్గర అవ్వాలి. ఇంకా నా తండ్రి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మీ మందిరానికి వచ్చేలా వారి హృదయాలు మార్చండి. నూతన హృదయాలు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి విషయంలో ఒకరికి ఒకరు నా ప్రభ తోడుగా ఎలా ఉండాలో బిడ్డలకి జ్ఞానాన్ని ఇవ్వండి. ఆ మనసుని ఒకరి మీద ఒకరికి నూతన నమ్మకాన్ని కలిగించండి. ఒకరి మీద ఒకరికి నా ప్రభ నూతన ప్రేమను కలిగించి భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి నా ప్రభ నూతనంగా మరలా అనుగ్రహించి రాబోయే సంవత్సరాలు కూడా నా తండ్రి ఏ విషయంలో కూడా బిడ్డలు గొడవ పడకుండా నా ప్రభ వారిద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా నా తండ్రి ఎన్ని ఆటంకాలు, అడ్డంకులు, ఎన్ని సమస్యలు, శ్రమలు వచ్చినా సరే ఇద్దరు కలిసే ఆ సమస్య పరిష్కారం చేసుకోవాలి అనే ప్రభ హృదయాన్ని, జ్ఞానాన్ని ప్రభ నూతన ఆలోచనలు బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ మీ మీదే ఆనుకునే ప్రతి విషయంలో, బిడ్డల విషయమైన, ఆరోగ్యమైన, బిడ్డల భవిష్యత్ అయినా ఏదైనా సరే నా తండ్రి పాదాల దగ్గర మేము ఇద్దరం కూర్చుంటాము అని కలిసి ప్రార్థించుకునే నూతన హృదయాలను ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. పగలు మేఘస్తంభమైన ప్రభ మా అందరినీ మమ్మల్ని తీసుకెళ్ళమని నా ప్రభ పగలు ఎండ దెబ్బ మాకు తగలకుండా, వడదెబ్బ తగలకుండా, ఎవరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ క్షేమంగా బిడ్డల పనులకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసే పనిలో నా తండ్రి విశ్రాంతిని మీరు అనుగ్రహించిన ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పిందేవా మీ విశ్రాంతి బిడ్డలకు అనుగ్రహించమని, ఎటువంటి మెంటల్ టెన్షన్ బిడ్డలకు లేకుండా, పని ఒత్తిడి లేకుండా నా ప్రభ ప్రశాంతంగా పని చేసుకునే హృదయాలను ప్రభ అటువంటి పరిస్థితులు నా తండ్రి వారు పని చేసుకునే దగ్గర కల్పించమని నా తండ్రి. మా పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని, నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పి రానివ్వలేదు నా ప్రభ ఇప్పటి వరకు. ఏ పాటి వారం నా తండ్రి అంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడుతున్న దేవా మీకే స్తోత్రం. మేమే మేమెంత మా భక్తి ఎంత నా ప్రభ, అందుని బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.